మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. 2025 సంవత్సరం నాలుగవ రాశి కర్కాటక రాశి. కర్కటస్య నిశాకర. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కానీ ఈ కర్కాటక రాశి వాళ్ళకి మార్చి 30 వరకు అష్టమ శని. ఈ అష్టమం నుంచి నవమానికి శని వచ్చాడు. ఈ వచ్చినటువంటి శని వల్ల వచ్చే ప్రయోజనం మరి మారింది అనుకుంటున్నాం. అష్టమం నుంచి నవమానికి వస్తే అష్టమంలో శని ప్రాణకంటకుడు, అది అయిపోయింది కదా అనుకుంటే, కానీ ఈ శని మాత్రం నవమంలోకి వచ్చినా కూడా వక్రించాడు. వక్రించినప్పుడు అష్టమంలో ఉన్నటువంటి ఫలితాన్నే శని చూపిస్తాడు. కాబట్టి ఈ ఫలితం సక్రమంగా ఉండాలి అంటే, ఈ ఫలితం బాగుండాలి అంటే, ఇబ్బంది లేకుండా బతకాలి అంటే శని యొక్క ఫలితం అష్టమంలో ఉన్న ఫలితమే వస్తుంది. నవమానికి వచ్చేసాం కదా అని అందరూ ఆనందపడతారు. కానీ ఇప్పుడు మాత్రం శని యొక్క స్వభావం ఎట్లా ఉంటుందంటే నమ్మించి నిన్ను మోసం చేస్తాడు. అనవసరమైన కష్టాలు రావటానికి బాగా అవకాశం శని వల్ల ఉన్నది. కానీ ఈ శని వల్ల వచ్చే లక్షణం ఏంటంటే ఈ కర్కాటక రాశికి అష్టమంలో ఉన్న శని నవమానికి వచ్చాడని నమ్మటానికి వీల్లేదు. నవంబరు 27వ తారీఖు వరకు ఈ శని వక్రించింటాడు. ఆ వక్రం పోతే కానీ ఈ శని యొక్క ప్రభావం కర్కాటక రాశికి మారదు. అయితే ఈ కర్కాటక రాశి వారికి కుజుడు, మరి బుధుడు, తర్వాత శుక్రుడు, ఈ మూడు గ్రహాలు తప్పితే ఏ గ్రహం కూడా పూర్తిగా బాగాలేదు. మూడు గ్రహాలే బాగున్నాయి. ఈ గ్రహాల వల్ల వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి? అష్టమంలో ఉన్న రాహువు కానీ, మరి ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు కానీ విపరీతమైన ఖర్చును, విపరీతమైన కష్ట నష్టాలని బాగా ఇబ్బంది పెడతాడు. శుక్రుడు వల్ల శుక్రో వివాహో భాగ్యంచ భోగస్థానంచ వైభవం. మరి వివాహం అయినా, వివాహం కాని వాళ్ళకి కానీ, వివాహం అవటానికి కానీ, వివాహం అయిన వాళ్ళకి కానీ భార్య కుటుంబం అంతా ఆనందంగా ఉంటుంది. డబ్బులు వస్తూ ఉంటాయి, ఖర్చు అవుతూ ఉంటాయి. బుధుడు వల్ల వ్యాపారం కూడా బాగా సాగుతుంది. కుజుడు వల్ల ఇల్లు కొనుక్కుంటానికి కూడా అవకాశం ఉంది. కానీ వీటన్నిటినీ చెడగొట్టేటువంటి వాడు మరి శని. ద్వాదశంలో ఉన్నటువంటి గురువు కూడా పూర్తిగా ఖర్చు పెట్టిస్తాడు. ఎందుకంటే ఎప్పుడూ కూడా ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురుః కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం అని ద్వాదశంలో, జన్మంలో, ద్వితీయంలో, ఎనిమిదింట నాలుగింట ఉన్నటువంటి శని మనిషిని చాలా అష్ట కష్టాలు అంటారు. ఇటువంటి కష్టాలు పెట్టడానికి బాగా అవకాశం ఉంటుంది. ఎప్పుడూ మానవుడికి కష్టం లేకపోతే మరి జ్ఞానం అనేది రాదు. ఆ జ్ఞానం రావాలి అంటే కష్టం ఎక్కువ ఉండాలి. ఈ కష్టం వచ్చిన తర్వాత అయ్యో ఒకప్పుడు నీ చేతులారా దండగ్గా ఖర్చు పెట్టుకున్నాను, అవసరమైన రోజు రాకుండా పోయింది కదా అని జాగ్రత్త పడతాడు. జ్ఞానం కలుగుతుంది. ఎందుకంటే ఈ శని యొక్క స్వభావం ఎట్లా ఉంటుందంటే, ఏమీ లేదండి, మనం ఏదైనా ప్రయాణం చేస్తూ ఉంటాం. ప్రయాణం చేస్తూ ఉంటే మంచినీళ్ళు తాగాలంటే మంచినీళ్ళు దొరకవు. 500 రూపాయల కాగితం చేతిలో ఉంటుంది. మరి నీళ్ళ బాటిల్ ఒకటి అంటే 20 రూపాయల నీళ్ళ బాటిల్ ఇవ్వడు, 500 రూపాయలు చిల్లర ఇవ్వడు. అటువంటిప్పుడు నీళ్లు లేకపోతే ఎంత బాధ. కనీసం ఒక ఏదో ఇబ్బంది వల్ల ఒక రోజైనా తిండి లేకుండా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఏమనిపిస్తుందంటే, ఛీ, ఎదవ బతుకు బతుకుతున్నాను, ఎందుకు బతుకుతున్నాను అన్నంత విరక్తి కలుగుతుంది. అటువంటి విరక్తి కలగటానికి కారణం ఏంటంటే నీవు చేసుకున్నటువంటి దుష్కృతము అని చెప్పాలి. అటువంటి శని ఎప్పుడు పూజించేటువంటి వాళ్ళకి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ నెలలో ఈ కర్కాటక రాశి వాళ్ళకి ముందు శనిని పూజించడం, తర్వాత గణపతి పూజించడం చాలా అవసరం. ఈశ్వరుడికి అభిషేకం చేయటం కూడా చాలా అవసరం. ఇట్లా ఎవరైతే చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఎటువంటి సమస్య రాదు. బుధుడు వ్యాపారకారకుడు, మంచి వ్యాపారాన్ని ఇస్తాడు. కుజుడు తృతీయంలో ఉన్నాడు, మరి మంచి ఐశ్వర్యాన్ని, ఇల్లు స్థలము కొనిపెడతాడు. కానీ ఉన్న గ్రహాలు చెప్పాలంటే బుధుడు, కుజుడు, శుక్రుడు, ఈ మూడు గ్రహాలే ఈ కర్కాటక రాశికి బాగా ఉన్నాయి. భార్య బాగా సహకరిస్తుంది, భార్య వల్ల బాగా కలిసి వస్తుంది, బుధుడు వల్ల వ్యాపారం సాగుతుంది, కుజుడు వల్ల ఇల్లు కొనుక్కోవడానికి అవకాశం ఉంది. కానీ వీటి నుంచి బయటపడకుండా మనల్ని ఇబ్బంది పెట్టడానికి శని గురువు మాత్రం మిమ్మల్ని వేధిస్తున్నాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే, ప్రత్యేకించి చెప్పేది ఏమిటంటే, ప్రతి వాళ్ళు నా రాశి ఇది, ఈ రాశి ఎట్లా వచ్చిందే అనేది ఎవరూ ఆలోచించటంలా. నీవు పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైమును బట్టి జన్మ నక్షత్రం ఉంటుంది. జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి వస్తుంది. నీవు పుట్టిన టైమును బట్టి లగ్నం వస్తుంది. ఈ రాశి రావాలి అంటే పుట్టిన నక్షత్రాన్ని బట్టి వచ్చేదే రాశి. పెద్దవాళ్ళు ఏదో ఇష్టం వచ్చిన పేరు పెట్టుకుంటారు. కొన్ని పేర్లు షోక్గా ఉండాలని రకరకాల పేర్లు పెడుతున్నారు. మరి నక్షత్రానికి సంబంధించిన పేర్లు పెట్టకపోవటం వల్ల నీ రాశి కరెక్ట్గా కాకపోవచ్చు. కాబట్టి రాశి చూసుకోవాలి అంటే జన్మ నక్షత్ర రీత్యానే చూసుకోవాలి. అట్లా లేనప్పుడు మరి జాతకం హస్త సాముద్రిక ద్వారా నీ రాశి తెలుసుకోవచ్చు. పుట్టిన టైమును బట్టి జన్మలగ్నం తెలుసుకోవచ్చు. ఏమంటే నాకు తారీఖు లేదు, పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైము నాకేమీ లేదు, నా జాతకం ఎట్లాగంటే నీ హస్త సాముద్రిక ద్వారా కూడా నీ జాతకం తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ కనబడుతుంది. ఆదాయం వచ్చిన డబ్బులు సద్వినియోగం కాకుండా అనవసరంగా దండగా ఖర్చు కావటానికి శని గురువులు మిమ్మల్ని నష్టపెట్టడానికి బాగా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు చూడాలి అంటే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా అయినా సరే మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఈ కర్కాటక రాశి వాళ్ళకి దాదాపు ఇన్ని సంవత్సరాల నుంచి కర్కాటక రాశికి సమస్య లేకుండా ఉన్నారు. అయితే కర్కాటక రాశి యొక్క స్వభావం ఏంటంటే ఒకటే పోలిక గల మనుషులు ఏడుగురున్నారు. మానవ జన్మ 7 జన్మలు ఎత్తాల్సిందే. ఈ 7 జన్మల్లో ఈ కర్కాటక రాశి వాళ్ళు చాలా విశేషమైన పూర్వజన్మ సుకృతం ఉంటేనే పుట్టారు. కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. ఆ చంద్రుడు ఎటువంటి వాడు? చంద్రుడికి ఎవ్వరూ శత్రువులు లేరు. చంద్రుడికి మిగతా గ్రహాల శత్రువులు అయితే కావచ్చు, కానీ చంద్రుడికి మాత్రం ఏ గ్రహం శత్రువు కాదు. మిగతా గ్రహాలకి చంద్రుడు శత్రువుగా ఉండొచ్చు, కానీ చంద్రుడు మాత్రం ఎవరిని శత్రువుగా చూడ్డు. అదే కాదండి, చంద్రుడి యొక్క స్వభావం ఏంటంటే సూర్యుడు పగలల్లా ఎండగాస్తాడు, రాత్రిపూట చంద్రుడు వస్తాడు, చల్లదనం వస్తుంది. ఆ చల్లదనంతో కింద నేల మీద కొన్ని మొక్కలు మనం వేయకుండానే పెరుగుతాయి. ఆ మొక్కలకి చల్లటి నీళ్లు ఉంటాయి. ఇదివరకు తెల్లవారుజామున లేచి వాకింగ్ అని చేసేవాళ్ళు. చెప్పులు లేకుండా వెళితే ఆ నీళ్లు అరికాళ్ళకి తగిలేటట్లయితే ఎటువంటి వ్యాధులున్నా కూడా పోతాయి. అటువంటి వాడు చంద్రుడు. ఆ చంద్రుడు కర్కాటక రాశికి అధిపతి. అందువల్ల పూర్వజన్మ సుకృతం ఉంటేనే కర్కాటక రాశిలో పుడతారు. ఆ కర్కాటక రాశి వాళ్ళు చెయ్యాలని మాత్రం ఎవరు చేసిన పాపం ఉండదు. కానీ ఏంటంటే ఆగామి, సంచిత, ప్రారంధాలని మూడున్నాయి. తనని కన్నవాళ్ళు, తను పూర్వజన్మలో చేసుకున్న పాపం వల్ల వాళ్ళకు పుట్టుండొచ్చు. కాదు, వాళ్ళు చేసిన పాపం, ఆ పాపం పోగొట్టడానికి నువ్వు వాళ్ళకు పుట్టుండొచ్చు. కాదు, నీకు పుట్టిన సంతానం ఉన్నారు, వాళ్ళు చేసిన పాపం వల్ల నువ్వు ఇబ్బంది పడవచ్చు. వీటన్నిటిని కూడా పోగొట్టుకోగలిగిన శక్తి కర్కాటక రాశికి ఉంది. అటువంటి వాళ్ళు దైవాన్ని పూజించే మనస్తత్వం ఉంటుంది కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా తప్పించుకొని బయట పడగలరు. స్వస్తి.